Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ రెండు ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల సమయానికి చూస్తున్నాం. ఈరోజు జమ అయ్యే ట్రెజరీల వివరాలు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు జూన్ రెండున అనగా ఈరోజు జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే సమాచారం. నేడు జమ కానున్న ఏపీ ఉద్యోగుల జీతాలు మరియు పెన్షనర్ల పెన్షన్లు. ఈరోజు జమ అయ్యే డిపార్ట్మెంట్లు చూసినట్లయితే ఏపీలో విద్యాశాఖతో సహా చాలా డిపార్ట్మెంట్ల ఉద్యోగులకి పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ కావడం జరిగింది. ఇక్కడ మనం స్కీమ్ మీద అయితే చూస్తూ ఉన్నాం. ఈ విధంగా పూర్తి స్థాయిలో వారికి బ్యాచ్ నెంబర్లు అనేవి అలాట్మెంట్ అయ్యాయి. ఈ విధంగా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయినటువంటి వారికి ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి వారి ఖాతాల్లో జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయని చెప్పవచ్చు. ఇక ఈరోజు జమ అయ్యే ట్రెజరీల లిస్టును కనుక మనం పరిశీలించినట్లయితే వాటిలో ముందుగా శ్రీకాకుళం, పలాస, నర్సన్నపేట, సోంపేట, పాతపట్నం, రణస్థలం, అనకాపల్లి ఈస్ట్, భీమునిపట్నం, అరకు, టెక్కలి, గురజాల, ఇక చీరాల, ఒంగోలు, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, ఎర్రగొండపాలెం, మార్టూరు, నెల్లూరు, వాకాడు, కాకినాడ, సీతమ్మధార, మాడుగుల, తాడేపల్లిగూడెం, పాయకరావుపేట, చింతపల్లి, కర్నూలు, పశ్చిమ గోదావరి పశ్చిమ గోదావరి, రాజమండ్రి, శ్రీకాకుళం, నర్సరా నర్సాపురం, కావలి, బుచ్చిరెడ్డిపాలెం, చిత్తూరు, పార్వతీపురం, బొబ్బిలి, ఉయ్యూరు, గన్నవరం, పలమనేరు, పెద్దాపురం, కందుకూరు, తాడిపర్తి, శృంగవరపుకోట, కొత్తవలస, కురుపాం, రాజోలు, మచిలీపట్నం, తెనాలి, బద్వేలు, పాలకొల్లు, విజయవాడ, విశాఖపట్నం, మదనపల్లి, అద్దంకి. ముఖ్యంగా రాయలసీమకు సంబంధించినటువంటి జిల్లాలు రేపల్లె, నక్కపల్లి, పులివెందుల, బద్వేలు, కమలాపురం, నందికొట్కూరు, మంగళగిరి, సత్తెనపల్లి, కైకలూరు, విజయనగరం, మార్కాపురం, జగ్గయ్యపేట, పాండూరు, నిడదవోలు, గుంటూరు, మ్, పె- రాయచోటి, జమ్మలమడుగు, నూజివీడు, ఉదయగిరి, భీమవరం, వెంకటగిరి, పొదలకూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, భోగాపురం, హిందూపురం, ఆత్మకూరు, ఆముదాల వలస, చిలకలూరుపేట, పుత్తూరు, నంద్యాల, గుంతకల్, కదిరి, కళ్యాణదుర్గం, అనంతపురం ఈ మొదలగు ట్రెజరీల పరిధిలోని బిల్లులన్నీ కూడా ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి వారి ఖాతాల్లో ఆ, జీతాలు మరియు పెన్షన్లు అనేవి ఖచ్చితంగా జమ అవుతాయి. ఈ తాజా ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online. Okay friends, thank you thank you for watching my videos.